Hi hello, welcome back to Tejaswi Fashions. మీకు ఆల్రెడీ thumbnail చూడగానే అర్థమైపోతుంది నేను ఏం చూపిస్తున్నాను. సో నా దగ్గర ఏముందో చూస్తున్నారా? మంచి మంచి సాఫ్ట్ పట్టు శారీ అండి, ఫ్యాన్సీ శారీస్ ఇదంతా కూడా నేను చూపిస్తుంది. ఇదే కాదు, చూడండి చాలా కలెక్షన్స్ ఉంది. ఇదే కాదు, లోపల చాలా ఉన్నాయి. అది మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. సో ఈ రోజు చూడండి, మీకోసం మీ ముందుకి వర్క్ బ్లౌజ్ తెచ్చాను విత్ శారీ. శారీ చూసారా ఎంత బాగుందో? కలర్ కాంబినేషన్ నాకు ఇష్టమైన కలర్ కాంబినేషన్ ఇది. చూడండి గ్రీన్. అండ్ నాకే కాదు మా మదర్ కి కూడా చాలా ఇష్టమైన కలర్ ఇది. సో వర్క్ చూడండి చాలా బాగుంది కదా. ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. సో ఆల్ ఓవర్ వచ్చేసరికి బుటీస్ తో ప్లెయిన్ వచ్చింది. నెక్ కి మాత్రమే మనకి వర్క్ వచ్చింది. సో చూడండి ఇక్కడ స్టోన్స్, ఎంబ్రాయిడరీ జెరీ మొత్తం ఇదంతా కూడా మనకి కాపర్ జెరీ అయితే హైలైట్ చేశారు విత్ స్టోన్స్. చాలా బాగుంది వర్క్, బ్రైట్ గా ఉంది చాలా. సో శారీ అయితే ఓపెన్ చేద్దాము. మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసరికి 1 మీటర్ వస్తుంది. అండ్ ఆల్సో మీరు చూసినట్లయితే ఇక్కడ బోర్డర్ కూడా ఉంది. సో బాగుంది. అండ్ శారీ అయితే ఓపెన్ చేసి చూసేద్దాము. ఇది వచ్చేసరికి gold and green colour, gold మీద గ్రీన్, బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. సో ఓపెన్ అయితే చేసేద్దాం. అన్ని అయితే ఓపెన్ చేయలేను, బట్ కలెక్షన్ అయితే మీకు ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చూసారు కదా, శారీ చాలా షైన్ అవుతుంది అండ్ ఆల్సో చాలా స్మూత్ గా ఉంది. అండ్ పెద్ద పెద్ద బుటాస్ ఇచ్చారు చూసారు కదా, బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ తో షైన్ అవుతుంది, చాలా బాగా షైన్ అవుతుంది. ఇది ఫంక్షన్స్ వేర్ కానీ, పార్టీస్ వేర్ కానీ, టెంపుల్స్ కానీ వేసుకుంటే ప్రతి ఒక్క అందరి చూపులు కూడా మీ మీదే ఉంటుంది. సో ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అని అడుగుతూనే ఉంటారు. అండ్ ఆల్సో మీరు ఇక్కడ చూసినట్లు గమనించినట్లయితే మనకి పళ్ళు దగ్గర చూస్తున్నారు కదా, ఈ పిల్స్ ఇచ్చారు ఇక్కడ, ముడి ముడి అంటారు కదా. సో ఇది కూడా చాలా బాగుంది ఈ కుచ్చు. సో పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఈ బుటాస్ తో చిన్న బోర్డర్ ఇచ్చారు, పెద్ద బోర్డర్ కూడా కాదు. బోర్డర్ చూడండి చిన్నదే ఇచ్చారు. కాపర్ ఇదంతా కూడా కాపర్ తోనే, కాపర్ జరీ వర్క్ అంతా, బోర్డర్ వర్క్ అంతా కాపర్ జరీ మిక్స్ అయింది. సో గోల్డ్స్ చాలా షైన్ అవుతుంది, గోల్డ్ కలర్. సో చూస్తున్నారు కదా చాలా బాగుంది. అండ్ ఇక్కడే కాదు, మనకి బ్యాక్ సైడ్ చాలా వరకు ఏంటంటే ఇక్కడ ఎక్కడైతే వర్క్స్ ఇచ్చారో అక్కడ పీస్ వచ్చేస్తూ ఉండిద్ది. సో ఈ సారీకి ఇలా పీస్ కూడా రాదు, మనకి బ్యాంగిల్స్ కి పట్టేయడం అలా ఉంటుంది. సో ఇలాంటి శారీస్ కి, ఈ శారీస్ కి మన Tejaswi Fashions లో ఉన్న శారీస్ కి అలాంటి ఏ ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదా, ఎలాంటి పీస్ వరకు లేదు ఇక్కడ, థ్రెడ్స్ అవన్నీ ఏమీ లేదు, చాలా సాఫ్ట్ గా ఉంది బ్యాక్ సైడ్ కూడా. సో చూడండి శారీ అంతా చాలా బాగుంది.
ఇక్కడ చూసారా, ప్లెయిన్ ఇచ్చారు. సో బాగుంది కదా. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి జస్ట్ మనకి 700 రూపీస్ మాత్రమే పడుతుందండి. విత్ బ్లౌజ్ మీకు వర్క్ తో వచ్చింది. చూస్తున్నారు కదా, వర్క్ తో బ్లౌజ్ వచ్చింది. సో నెక్ అయితే ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. అండ్ టూ సైడ్స్ కూడా హ్యాండ్ కి ఈ విధంగా చిన్న బుట్ట అయితే ఇచ్చారు. చూడండి, బంచ్ ఆఫ్ ఫ్లవర్ ఇది. ఇటు సైడ్ కూడా ఒక ఫ్లవర్ అనేది ఇచ్చారు. సో బ్లౌజ్ అయితే గుర్తుంది కదా, మీటర్ వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్స్ మన తేజస్వినిలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇవే కాదు, చాలా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వకండి. మీకు అడ్రస్ అయితే అసలు మర్చిపోవద్దు. ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కన మన Tejaswini Fashions ఉంటుంది. మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే చాలా మంది చాలా సార్లు ఫోన్ చేసి అడుగుతున్నారు అడ్రస్ కోసం. సో అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఒకవేళ డౌట్ వస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, అలాగే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉండండి. మరి మంచి మంచి కలెక్షన్స్ కోసం మళ్ళీ రేపైతే కలుద్దాం. అంటే బాయ్.